ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, విరోధి పరిహారంగళ్ అని ఒక టైటిల్తో భగవద్ రామానుజులు ఆశ్రయించుకున్న శిష్యులందరికీ ఉపదేశిస్తున్నారు. వాటిల్లో ఒక్కొక్క దాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది దర్శన విరోధి అని పేరు. ఇంతకీ దర్శనం అంటే చూడటం కదా. మన సంప్రదాయంలో రామానుజ మతమని, రామానుజ దర్శనమని అంటుంటారు. ఎవరైనా చూడండి, ఇలా మీరు ఎందుకు చేస్తున్నారు, ఇలా పూజిస్తున్నారు ఏంటి, మీ అందరి యొక్క భావజాలాలు ఇలా ఉన్నాయి ఏమిటి అని అంటే ఇవి మనవి కావు. రామానుజ మతం, మతం అంటే అభిప్రాయం అని అర్థం. దర్శనం అంటే వారు దర్శించినది, చూచినది అని అర్థం. రామానుజులు వారు సొంతగా ఏం చెప్పడం లేదు. వారి పూర్వులంతా ఏదైతే చూసి ఇదిగో ఇది మన మార్గము అని చెప్పారో దాన్ని వారు పాటిస్తున్నారు. అయితే వారంతా ఎలా చెప్పారు, దేన్ని బట్టి చెప్తున్నారంటే వాళ్ళందరూ తమకు నచ్చింది చెప్పడం లేదు. వేదంలో ఏవైతే మనకి తెలియచేస్తున్నాయో ధర్మాలు వాటన్నిటినీ చక్కగా మనకి తెలియచేస్తూ ఉంటారు. వేదాన్ని తప్పి ఎప్పుడు కూడా నడవనే నడవరు. ఎందుకంటే శాస్త్రమే చెప్తుంది కదా, యశాస్త్ర విధిముసృజ్య వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోతి అని శాస్త్రం తెలియచేస్తుంది. ఎవరైనా సరే శాస్త్రాన్ని ప్రమాణంగా అంగీకరించి అలాగే నడవాలి తప్ప నా బుద్ధికి తోచింది చేస్తాను అంటే అది మంచిది కాదు అని మనం గతంలో చెప్పుకుంటూనే ఉన్నాం. ఈ లోకంలో చూడండి, రాజ్యాంగం పెట్టిన విధానాన్ని కాదని మనిషి నడిస్తే వాడిని జైల్లో తీసుకెళ్ళి పడేస్తారు. భగవంతుడు కూడా అంతే, మనకు ఒక గ్రంథాన్ని ఇచ్చాడు, దానికి శాస్త్రం అని పేరు. ఇదం కురు ఇదం మాకార్షి, ఇది చెయ్యి ఇది చెయ్యకు అని చెప్పాడు. కానీ మనుషులం కదా, ప్రలోభాలకి లొంగిపోతూ ఉంటాం. ఆ ప్రలోభాలకి లొంగి చేయకూడనివన్నీ మనం చేస్తూ ఉంటాం. తద్వారా ఆ శిక్షకి మనం గురవక తప్పదనమాట. అందుకే ధర్మబద్ధమైంది ఏదో అది నువ్వు చెయ్యి, తద్వారా నువ్వు సుఖాన్ని అనుభవించు. కానీ ధర్మాన్ని తప్పి చేసావా దాని ప్రతిఫలం అనుభవించి తీరవలసిందే అనేది మనకి తెలియచేస్తుంది శాస్త్రం. అందువల్ల ఏదైనా శాస్త్రాన్ని అనుసరించే మన పెద్దలు మనకి తెలియచేస్తారు.
అది కూడా మన సుఖం కోసమే వారు చెప్తున్నారు. అవి మనం ప్రమాణాలుగా చూడొచ్చు కూడాను. వేదం అందరికీ ప్రమాణం. ఆ వేదాన్ని అనుసరించి అందులో ఉండే ధర్మాలను ఇంకా పెద్దవిగా చేసి చెప్తాయి కనుక వాటిని ఇతిహాసాలు, పురాణాలు అంటారు. వాటన్నిటి ద్వారా మనం ధర్మాన్ని తెలుసుకుంటాం, వాటిని ఆచరిస్తాం. మనందరం అన్నీ తెలుసుకోలేం. శాస్త్రజ్ఞానం బహుక్లేశం బుద్ధేశ్చరణ కారణం అంటారు. మనంతటా మనం చదివి తెలుసుకుంటే ఏమైపోతామో తెలియదు. ఎందుకంటే ఒక శాస్త్రం ఒక చోట ఇలా చెప్తుంది, ఇంకో చోట నిషిద్ధం చెప్తుంది. ఏది ఆచరించాలో ఏది చేయకూడదో తెలియదు. ఎవరిని ఆరాధించాలో, ఎలా మనం ఉపాసన చేయాలో మనకి తెలియదు. అందుకే అనుభవజ్ఞులైన పెద్దలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ వేదాన్ని దర్శించారు. దర్శించిన వారందరూ తమకు తోచినటువంటి మార్గాన్ని చూపుతూ అలా పయనించండి అని ఉపదేశాలు చేశారు. అయితే ఒక్కొక్క ఆచార్యుడు ఒక్కొక్క ఆచార్యుడు ఆయా ఆయా సంప్రదాయాలలో వారు దర్శించినటువంటి ఆ తత్వాన్ని చెప్పారు. కొంతమంది అసలు ఇదంతా లేదు, అంతా శూన్యం అని చెప్పారు. అలా శూన్యంగా చెప్పినటువంటి వాదం కూడా ఉంది బౌద్ధాలు, అలాగే తర్వాత జైన మతం. జైన మతం బౌద్ధ శూన్యవాదం కాదు, కానీ చెప్పే వాటిల్లో కొన్ని రకాలైనటువంటి స్ఖాలిత్యాలు మనకి కనపడుతూ ఉంటాయి. అయ్యో ఇందులో ఇలా వద్దులే, ఇలా వెళ్తే మనకి మంచిది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందువల్ల కొంతమంది వేదాన్ని అంగీకరిస్తారు, కొన్ని వేదాన్ని అంగీకరించని మతాలు ఉన్నాయి, కొన్ని వేదాన్ని అంగీకరించి ఉన్నాయి. కానీ వేదాన్ని అంగీకరిస్తూనే పరమాత్మను అంగీకరించరు కొందరు. పరమాత్మకి గుణాలు లేవు, నిర్గుణుడు అంటారు, ఆయనకి రూపం లేదు అంటారు. ఇలాంటి వాటిని మనం వింటే మనం పాడైపోతాం. అందుకే మన పెద్దలు చెప్పారు, అయ్యో భగవంతునికి రూపం లేకపోవటం ఏమిటండి, ఆయనకి రూపం ఉంది, మరి వేదమే చెప్తుంది కదా నిర్గుణుడు అని. అవును, నిర్గుణుడు అంటే అర్థమేమి? మనలాంటి చెడ్డ గుణాలు లేవని చెప్పాలి తప్ప అసలు గుణాలే లేవని చెప్తారా? ఆయనకి రూపం లేదు అంటే మనలాంటి ప్రాకృతికమైనటువంటి ఈ పాంచభౌతికమైన దేహంతో వృద్ధాప్యం వస్తూ మళ్ళీ మరణం సంభవించే ఇలాంటి దేహాలు కావు, ఆకలి దప్పులతో ఉండే దేహం కాదాయింది అని చెప్పాలి తప్ప ఇలా చెప్పకూడదు అని రామానుజుల వారు చాలా అద్భుతంగా మనకి తెలియచేస్తారనమాట. అందువల్ల రామానుజ దర్శనమే అన్ని దర్శనాల కంటే గొప్పది అని సాక్షాత్తు రంగనాథుడే అంగీకరించి ఆయనే ప్రశంసించాడు. అటువంటి గొప్ప సంప్రదాయం మంది. అందుకే సర్వేషామేవ ధర్మాణం ఉత్తమో వైష్ణవో విధి అంటారు. అన్ని ధర్మాల్లోకి వైష్ణవ ధర్మం చాలా గొప్పది. ఏమిటి వైష్ణవ ధర్మం అంటే?
బాహ్య లక్షణాలు మనం చెప్పుకున్నాం. ఎవరి నుదుటిన ఊర్ధ్వపుండ్రం ఉంటుందో, ఎవరి యొక్క భుజాల మీద శంఖచక్రాలు ఉంటాయో, ఎవరి కంఠసీమలో తులసిమాల పద్మమాల ఉంటుందో వాళ్ళని తే వైష్ణవాహ భువనమాసు పవిత్రయంతి, వారి భూమిని పవిత్రం చేస్తారు. అటువంటి మహనీయుల యొక్క చెరిమి మనందరికీ శ్రేయస్కరం అనేది మనం విన్నాం. ఇది బాహ్య లక్షణాలు. ఇక లోపల ఉండాల్సిన లక్షణంలో ఏ ప్రాణికి బాధ కలిగినా తట్టుకోలేక అయ్యో అని బాధపడేవాడు, పరదుఃఖ దుఃఖిత్వము, ఇది వైష్ణవుడికి కావాలి. ఎవరికైనా దుఃఖం వస్తే అయ్యో అని దుఃఖించాలి. ఎదుటివాడికి దుఃఖం కలిగితే బాగా అయింది, ఇంకా అవ్వాలి ఇంకా అవ్వాలి అనుకుంటే అతన్ని వైష్ణవుడని అనము. ఎదుటివాడి దుఃఖం తొలగాలి అని అది తొలగించడానికి భగవంతుణ్ణి ప్రార్థిస్తే అతను నిజమైన వైష్ణవుడు అన్నమాట. అలాంటి వైష్ణవ సంప్రదాయ అవలంబులు ఎవరైనా ఉంటే అలాంటి వారిని రక్షతే భగవాన్ విష్ణు, ఆ భగవంతుడు ఎప్పుడూ వాడిని రక్షిస్తూ ఉంటాడు. ఎలాగా? ఆత్మ శరీరవతు, ఈ శరీరం లోపల మనం ఉండి ఎలా ఈ శరీరాన్ని కాపాడుకుంటున్నామో పరమాత్మ కూడా మనల్ని అలా కాపాడుకుంటూ ఉంటాడట. అందువల్ల వైష్ణవ ధర్మం చాలా గొప్పది. అదే రామానుజుల వారు మనకి దర్శింపచేశారు. వారు దర్శించి మనకి చెప్పారు, నాయనా ఇలా ఉండండి ఇలా ఉండండి అని. అందులో ప్రధానంగా ఎవరిని వైష్ణవులు అంటారో మనం తెలుసుకున్నాం. అంటే పరమాత్మ యొక్క చిహ్నాలను ధరించేవారు, అంతటా భగవంతుణ్ణి దర్శించేవారు. ఇలాంటి వైష్ణవులు ఎప్పుడూ కూడాను పరమాత్మతో సమానంగా అన్య దేవతలందరినీ చెప్పరు. అంతే కదండి, ఏ స్త్రీ అయినా తన భర్తతో సమానంగా చూస్తుందా? ఇంకో పురుషుణ్ణి చూడరు కదా. అలాగా వైష్ణవుడు అనేవాడు పరమాత్మనే గొప్పగా చూస్తాడు. అలాని మిగతా వారిని తృణీకరించరు, ఆయనతో సమానంగా ఎవరిని చెప్పరు. ఇది వేదమే చెప్తుంది మనకి, శాస్త్రాలే మనకి చెప్తున్నాయి. నత సమశ్చ అభ్యధికశ్చ కుతోన్య, ఆయనతో సమానుడు కానీ అధికుడు కానీ లేడు. అదే కాక ఆయన ఏమంటారు? పరమ ఆత్మ, అందరికంటే గొప్పవాడు కదండి, పెరుమాళ్ళు అంటారు, చాలా పెద్దవాడు అని. అటువంటి గొప్పవాడు స్వామివారు నారాయణుడు. ఆయన్ని తప్ప మనం మిగతా అన్యుల్ని గనక సమానంగా చెప్తే దేవతల్ని, అది ఒక దోషం అన్నమాట. అందుకే ఆయనతో సమానంగా ఎవరిని చెప్పము. దీంట్లో అనేక రకాలైన సంప్రదాయాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ భావాల్ని బట్టి ఇదిగో ఈయనకంటే ఇంకా గొప్పవారు ఉన్నారు, వారికంటే ఇంకా గొప్పవారు ఉన్నారు అంటూ చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. కానీ ఏదైనా మనకి శాస్త్రమే ప్రమాణం. ఏమంటే మీరు ఎలా నారాయణుడే అందరికంటే గొప్ప అంటున్నారు అని అనిపించవచ్చు. ఋగ్వేదం మనకి చెప్తోంది దేవతలందరిలో అందరికంటే చిన్నవాడు అగ్ని అని. విష్ణుర్దేవానామవమో అగ్నిర్దేవానామవమో విష్ణుః పరమః అని వేదం చెప్తోంది. అగ్నిదేవుడు అందరికంటే చిన్నవాడు, అందరికంటే పెద్దవాడు విష్ణువు అని వేదం చెప్తోంది. అంత మాత్రమే కాదు, మనం చూసినట్లయితే మన పురాణ వాంగ్మయాలన్నిట్లోనూ ఎక్కడ చూసినా ఆ పరమాత్మ యొక్క వైభవం, రామాయణం కూడా చూస్తే అధికం మేనిరే విష్ణువు, విష్ణువే అందరికీ రక్షకుడు, ఆయనదే గొప్ప బలము అని ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని చెప్తూ ఆయనే అందరి లోపల బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు అందరిలోనూ ఆయనే వ్యాపించి ఉన్నాడు. ఈ చరాచర సృష్టి అంతా స్వామి లేకుండా ఏదీ లేదు. అటువంటి ఆ తత్వం గురించి వేదమే మనకి నిష్కర్షించి చెప్తున్నప్పుడు మనం ఇంకోవైపు ఎలా వెళ్తాం? ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి అంటారు. ఆకాశం నుంచి పడే నీరంతా కూడా ఎలా సాగరంలో కలుస్తుందో, ఏ దేవతకి నమస్కారం పెట్టినా అది విష్ణువుకే చెందుతుంది. మనకి ఒక పెద్ద వృక్షం కనపడింది. ఆ వృక్షం కనపడినప్పుడు నీరు పోయాలి చెట్టుకి అన్నప్పుడు ఒక్కొక్క ఆకుని తడపం కదా, చెట్టు యొక్క మొదట్లో పోస్తే చాలు. ఏమండి, మనకి కాయలు ఇచ్చేవి కొమ్మలు కదండి, ఆ కొమ్మలకున్న ఆకులు పువ్వులు కదా, వాటికి నీరు పెట్టకుండా వేరుకు పెట్టచ్చునా అనకూడదు. వేరుకు పోస్తేనే చెట్టు మొత్తానికి నీరు చేరుతుంది. అలాగే విశ్వాత్మకుడై సకల దేవతలకి అంతరాత్మగా ఉన్నటువంటి ఆ పరంధాముడు శ్రీమన్నారాయణుణ్ణి మనం సేవిస్తే, ఆయనకి నమస్కరిస్తే మిగతా దేవతలందరికీ అది చెందుతుంది. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క దేవతకి మనం ఎక్కడ పెట్టగలం? అందువల్ల అందరూ ఆ పరమాత్మలో అంగాలే కదా. అంగా అన్యన్యా దేవత ఆహా వేదం చెప్తోంది. పరమాత్మ యొక్క శరీరంలో ఒక్కొక్క భాగం ఒక్కొక్క దేవత అని. అందుకని ఆయన దగ్గర మనం మోకరిల్లితే అందరినీ సేవించినట్లే. ఇది మనం గుర్తించాలి. అందువల్ల మనకి ప్రధానంగా ఈయనే పరమాత్మ అని మనకి చెప్తోంది. అందువల్ల ఆయన్ని కాకుండా మిగతా వాళ్ళని అంగీకరించడం అనేది తప్పు. అందరం దేవతలుగా మనం భావిస్తాం, వాళ్ళని చూస్తాం, కానీ ఆయనతో సమానంగా చెప్పకూడదు. అంతేకాదు, ఎవరో ఏదో చెప్తున్నారు కదా అని అన్నీ వినడానికి వెళ్ళామనుకోండి, దానివల్ల మన మనస్సు పాడైపోతుంది. నువ్వు దేన్ని విశ్వసిస్తున్నావో ఆ విశ్వాసం పెరగడానికి అవసరమైనటువంటి తత్సంప్రదాయబద్ధమైనటువంటి ఆచార్యుల దగ్గరే ఆ మంత్ర అర్థాన్ని, ఆ పరమాత్మ తత్వాన్ని వినాలి తప్ప, ఎవరో ఏదో చెప్పారు, అబ్బా ఇది కూడా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది అనే భ్రమ మనకి కలుగుతుంది. అందుకే ఇంకో విషయం వైపు మన చెవి వెళ్ళకూడదు. మన మనస్సు అంతా కూడా పరమాత్మ యందే లగ్నం కావాలి. పరిపూర్ణమైన విశ్వాసం మనకు కలగాలంటే ఎప్పుడు మన గ్రంథాలు ఏవైతే ఉన్నాయో మన గ్రంథాలనే మనం చక్కగా సేవించాలి. ఒకసారి రామానుజ వారి శిష్యుడు అందరూ కలిసి కూర్చుని ఉన్నప్పుడు ఒక శిష్యుడు ఆలస్యంగా వచ్చారట కాలక్షేపానికి. ఏమండి ఈరోజు మీరు లేటుగా వచ్చారు, ఏమిటి ఆలస్యం ఎందుకు అని అడిగారట. స్వామి వస్తుంటే మార్గమధ్యంలో ఆయన ఎవరో విలక్షణంగా చెప్తున్నాడండి. ఏం చెప్పారు? దేవుడికి గుణాలు లేవంటాడు, అలాగే ఇంకో ఆయన అసలు దేవుడే లేడంటాడు. అవన్నీ విన్నానండి, చాలా ఆశ్చర్యం వేస్తుంది అన్నారట. వెంటనే రామానుజుల వారు అన్నారట, ముందు ఇట్రా వెళ్ళి కావేరిలో స్నానం చేసి మూడు సార్లు మునిగి ఇక్కడికి వచ్చి భాగవతోత్తములందరితో ఒకసారి కూర్చో, వైష్ణవులందరూ అతన్ని తాకితే మంచి స్వరూపం అతనికి కలుగుతుంది అని భగవద్భక్తులందరినీ ఒకసారి తాకమన్నారట. చూసారా, లేనిపోని వినటం వల్ల మనిషి యొక్క బుద్ధి పాడైపోతుంది. ఆ దోషం పోవడానికి భాగవత స్పర్శ, భగవద్భక్తులు ఒకసారి స్పృశిస్తే మళ్ళీ అతనికి ఆ దోషం పోతుందట. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే ఏదో వినాలి అంటూ అక్కడికి ఇక్కడికి పోయి మన సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాగే ఈ గ్రంథాలన్నింటినీ అధ్యయనం చేయటం కోసం ఏదో కష్టపడి అన్ని శాస్త్రాల్ని ఆలోడనం చేద్దాం అనుకుంటే అది కూడా అయ్యేది కాదయా. పెద్దలే మనకి చెప్పారు ఏమని, నహి నహి రక్షతి ఢృక్కుంకరణే. ఒరే ఈ వయస్సులో నీకు వ్యాకరణం అవి ఎందుకురా, నీకు మోక్షం కలగాలి ముక్తి కలగాలి అంటే పరమాత్మని భజించు. ఎవరా పరమాత్మ అంటే శంకరులే చెప్పారు, భజగోవిందం భజగోవిందం అంటూ గోవిందుని భజించరా అని. అందువల్ల మనకి సామాన్యమైనటువంటి విషయాల్లో కూడా పరమాత్మ యొక్క సంకీర్తనమే అందరికీ శ్రేయస్కరమని చెప్తుంది కనుక ఆ భగవంతుని యొక్క వైభవాన్ని ఎప్పుడు స్మరిస్తూ ఉండాలి. అలాగే భాగవతోత్తముల్ని ఎట్టి పరిస్థితుల్లో నిందించకూడదు. భగవద్ రామానుజుల వారి శిష్యుల్లో కూరత్తాళ్వాన్ అనే మహానుభావులు ఎప్పుడు అంటూ ఉంటారు. ఆయనకి ఒకసారి ఒక పెద్ద ఉపద్రవం ఏర్పడింది, మనందరికీ కథ తెలుసును. కెమికంఠ చోళుడు అని ఒక రాజు రామానుజుల వారిని లేకుండా చేయాలి అని కావేరీ తీరంలో ఉన్న రామానుజుల్ని తీసుకొద్దామని భటుల్ని పంపించాడు. ఆ సమయంలో రామానుజ వారిని తప్పించి రామానుజ వారి యొక్క దండకాషాయాల్ని కూరత్తాళ్వాన్ ధరించి నేనే రామానుజుల్ని అని వెళ్ళారట. వెళ్ళినప్పుడు అతనితో వాదన జరుగుతుంది. ఆ వాదనలో కూరేసులు చాలా అద్భుతంగా వేదం యొక్క తత్వాన్నంతా చెప్తారు. ఇతని కళ్ళు పీకండి అన్నట్టు రాజు కోపం వచ్చి వెంటనే నీలాంటి వాడిని చూడడం నాకు దోషం, అందువల్ల ఈ కళ్ళు నాకొద్దు అంటూ తమ కళ్ళని తామే తీసి అవతల పారేసుకున్నారట. అలాంటి ఆ కూరేసులు అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారట, నేను బహుశా భాగవతోత్తముల్ని నిందించి ఉంటాను, ఇంగో బొట్టు చూడు ఎలా పెట్టావో, ఆ వంకరొచ్చింది ఈ వంకరొచ్చింది అని అలా నేను వాళ్ళల్లో వంకలు చూశాను, అందుకే నాకు ఈ నేత్రాలకి లేకుండా పోయినా నాకు ఈ గుడ్డితనం వచ్చింది అని బాధపడుతుండేవారు అనేది కూడా ఒక మాట చెప్తూ ఉంటారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో నింద చెయ్యొద్దు. ఎదుటివాడిని బాగుపరచడం కోసం తహతహలాడడం తప్పులేదు, కానీ ఎదుటివాడిని వేలెత్తి చూపి నింద చేయడం మాత్రం తప్పు. అలా నిందించకు, తిట్టకు, వంకలు అసలు పెట్టకు అని మనకి చెప్తున్నారు. అలాగే మన సంప్రదాయంలో సదాచార్య సమాశ్రయణం, ఇది దర్శనం, రామానుజ దర్శనం. నిజానికి ఒక వ్యక్తి బాగుపడాలి అంటే ఏం చేస్తే బాగుపడతాడు? ఆచార్యాభిమానమే ఉత్తారకం అంటారు. ఆచార్యుడు ఇతను నావాడు అనుకోవాలటండి. ఆ అనుకుంటే చాలు మనం తరిస్తాం. ఇలాగా రామానుజ వారు చెప్పినటువంటి విశేషాల్లో ఎల్లప్పుడూ కూడాను ద్వయాధికారి అయి ఉండాలి. అంటే మూడు మంత్రాలు మనకిస్తే వాటిల్లో రెండో మంత్రం, మొదటి మంత్రాన్ని ఏం తినకుండా మాత్రమే కదా స్మరించాలి. ఆ రెండో మంత్రం ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడైనా మనం స్మరించవచ్చు. ఆ అర్ధానుసంధానంతోనే మన వరవరములు కూడా ఎప్పుడు చేస్తూ ఉంటారట. అందుకని ద్వయమంత్రాన్ని శ్రీమతే నారాయణాయ నమః అని పూర్వఖండాన్ని ఉత్తరఖండాన్ని రెండింటినీ ఎప్పుడు స్మరిస్తూ ఆయన పాదాలే నాకు శరణము, ఉపాయము, రక్షకము, ఆ లక్ష్మితో కూడిన నారాయణుడే నాకు స్వామి అని ఎప్పుడు మనం మనస్సులో భావిస్తూ ఉండాలట. అలా భావిస్తూ ఉండడం మనకి రక్షకం అని చెప్పారు. అలా లేదనుకోండి అది మనకి ఉత్తారకం కాదు. ఇది రామానుజ సంప్రదాయంలో. ఎందుకంటే ప్రమేయము అంటారు పరమాత్మని. ఆ ప్రమేయమైనటువంటి ఆ పరమాత్మ యొక్క నామాన్ని ఎప్పుడూ మనస్సులో స్మరిస్తూ ఉండాలి, ఆ అర్థానుసంధానం చేస్తూ ఉండాలి. మంత్రరత్నానుసంధాన సంతత స్ఫురితాధరం అంటారు. అయితే ఎందుకు ఈ మంత్రార్థం చెప్పారు, రెండో మంత్రం చదవమన్నారు అంటే, రామానుజుల దర్శనంలో ముక్తి కలగాలి అంటే వేద పఠనమైనా లేదు దివ్య ప్రబంధ పఠనమైనా చేయండి, లేదు తిరుమల, శ్రీరంగం, యదుశైలం అంటే మనకు చూసేటటువంటి మేల్కోట లాంటి క్షేత్రాలలో నివాసం ఏర్పరచుకోమన్నారు. ఇవన్నీ కష్టమనుకుంటావా? ఒక భాగవతోత్తముని యొక్క అభిమానాన్ని పొందు. భాగవతోత్తముడు అంటే ఎవరు? నిరంతరం భగవద్ధ్యాననిష్ఠుడై ఎప్పుడు ఆ పరమాత్మ తప్ప ఇతరమైనటువంటి ఏ రకమైనటువంటి వ్యాసంగము తన నోటి నుంచి రాదు, చెడ్డ మాటలు రావు. అలాంటి భాగవతోత్తముని సహవాసం మనకు కావాలి, ఉంటే మనం తరిస్తామని రామానుజులు మనకి చెప్పారు. అంతేకాదు, కేవలం గురువు దగ్గర మంత్రం తీసుకోవటమే కాకుండా వారు చెప్పే మంచి విషయాన్ని గనక మనం విన్నట్లయితే మంత్ర మంత్రార్థాలు అంటారు. మనం స్వీకరించిన మంత్రం ఏమిటి, ఆ అర్థం ఏం చెప్తుంది, అలాగే శ్రీవచన భూషణం, భగవద్విషయం అనే గ్రంథాలు ఉన్నాయి. వాటన్నిటినీ కనుక మనం తెలుసుకుంటే గురువు ద్వారా అది మనకి మంచిది. అంతే తప్ప ఏదో మంత్రం తీసుకున్నాం అయిపోయింది అనుకుంటాం కాకూడదు.
అది మనకి విరోధి. అందువల్ల దివ్య సూక్తులని ఎప్పుడూ శ్రవణం చేస్తూ ఉండాలి. దాంతోపాటు పంచ సంస్కారాలు అయిన తర్వాత ఆచార్యుడు నాకు చెప్పేదేముంది, నేనే చదివేసుకుంటానని పుస్తకాలను పట్టుకొని మనం చదివితే మనకంతా అవగతం అవ్వదు. మనం ఇందా మొదట్లో చెప్పుకున్నాం, మనంతట మనం చదువుకుంటే అనేక రకాల ఇబ్బందులు రావచ్చు, సరిగ్గా అవగాహనలో లోపం కావచ్చు, ఒకటికొకటి అర్థం చేసుకోవచ్చును. అందుకే పెద్దల ద్వారానే మనం వాటిని గ్రహించాలి అని చెప్తున్నారు. అలాగే ఆ పరమాత్మ యందు మనకు ఉండేటువంటి నిష్ఠలో ఆయన యందే పరిపూర్ణమైన విశ్వాసం ఉంటూ ఉండాలి. కానీ అది ఉండడం కష్టమవుతూ ఈ లోకంలో ఉన్న ఇతర విషయాల మీద మనస్సు ఎక్కువ ఉందనుకోండి, అటు దేవుడి మీదకి ఇటు దీని మీదకి రెండు గట్ల మీదకి మనకి గనక మనస్సు పోతే చాలా కష్టం ఉంటుంది. దానికి ఒక అందమైన నిరూపణ చూపిస్తుంటారు మన పెద్దలు. ఉభయకూల సమస్థిత శాద్వల భ్రమగతాగత ఖిన్న గవీదశాం. గవి అంటే ఒక గోవు అన్నమాట. ఆ గోవు యొక్క స్థితి ఎలా ఉంది అనేది మనకి చెప్తున్నారు. ఒక ఆవు బాగా నీరు ప్రవహిస్తున్నటువంటి ఒక కాలువ ఉంది. ఆ కాలువకు అవతల పక్క యువతల పక్క రెండు పక్కల గడ్డి బాగా ఉందిటండి. ఎంతో పచ్చగడ్డి చాలా ఎత్తుగా ఏపుగా పెరిగి ఉంది. అది చూసి గబగబా ఆ కాలువ నుంచి గట్టు దిగి అటు ఎక్కిందట. ఎక్కి ఈ గడ్డి తిందామా అని తినే లోపల అవతల పక్క పచ్చగడ్డి మళ్ళీ కనపడిందట. అయ్యో అటు ఇంకా ఎక్కువ ఉంది అని మళ్ళీ దిగి ఈదుకుంటూ యువతల ఒడ్డుకు వచ్చింది. మళ్ళీ ఇటు చూసేసరికి యువతల పక్క అదే చూస్తోంది. ఎటో ఒకటు తినాలి కదా, కానీ తినకుండా ఇటు అటు ఇటు అటు తిరిగితే శ్రమ ఎక్కువైపోయి చివరికి నదిలో ఈదలేక అందులోనే పడిపోయింది అంటారు. అలాగే ఈ లోకంలో కాసేపు బాహ్య విషయాల మీద దృష్టి ఎక్కువైపోతుంటుంది. అంటే ఇతర విషయాన్ని అనుభవించాలనే కోరిక మనకి ఎక్కువ, ఇటు దైవం మీద ప్రేమ ఎక్కువ. ఇలా రెండు ఉంటే కాదు కదా. కానీ మనని ఈ ప్రకృతి మనని లాగుతూ ఉంటుంది. అందుకే మనం చేయాల్సిన పని భగవంతుణ్ణి స్మరించడం. తండ్రి నీ ఇష్టం, నన్ను పాడు చేసుకుంటావా బాగు చేసుకుంటావా నీ చేతిలోనే ఉంది అని పరిపూర్ణమైన శరణాగతి చేయండి అంటారు. అందువల్ల ఆ శరణాగతి చేసి మనం గనక తరిస్తే ఈ గోవు లాంటి స్థితి మనకి కలగదు అంటారు. అలాగే భాగవతోత్తముల యొక్క అభిమానాన్ని పొందండి చాలు సులువు అని చెప్పారు. ఒరు జ్ఞానాధికన్ అభిమానత్తిల్ ఒదుంగాదుజిగయుం అన్నారు. మీరు ఒక్క పని చేయండి చాలు, ఒక భాగవతోత్తముడు నావాడు లేదా ఆచార్యుడు నావారు వీరు అని అనుకుంటే చాలు. ఒక మహాభక్తుడు అనుకోవాలటండి వీళ్ళు నావాళ్ళు అని అనుకుంటే మనకి చెడే లేదు. వాళ్ళ ద్వారా మనం తరిస్తాం, పరమాత్మ అనుగ్రహం మనం పొందుతాము. ఇది సత్యం. ఎందుకంటే భగవద్భక్తులు సామాన్యులు కారు. వాళ్ళు ఇతర విషయాల మీద దృష్టి ఉంచకుండా నిరంతరం భగవంతుని మీదే దృష్టి పెట్టి ఒక్కసారి ఆ పరమాత్మను చూడాలి అనేటువంటి ఆశతో ఈ లోకంలో ఉండేటువంటి వాటన్నిటి మీద, భోగభాగ్యాల మీద గడ్డి పరకతో సమానంగా ఉంటారట. తృణీకృత అనుత్తమ భుక్తి ముక్తిభి, వాటన్నిటి మీద అసలు అంటే ఈ లోకంలో ఉండే భోగభాగ్యాల మీద, పైలోకంలో ఉండే వాటి మీద వారికి దృష్టి ఉండదు. ఎందుకని? ఒక్కసారి పరమాత్మను చూడాలి. సకృత్వదాకార విలోకనాశయ, ఒక్కసారి ఆ స్వామిని చూడాలి చూడాలనే ఆశ. ఆ ఆశ ఉండి ఎవరైతే పరమాత్మను చూడాలని ఇహలోకంలో ఉన్న వాటి మీద మోజు లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళ దృష్టి మన మీద ప్రసరిస్తే చాలట, భగవంతుడు మన అనుగ్రహిస్తాడు. ఎందుకు అంటే పరమాత్మ అలాంటి వాళ్ళని ఎప్పుడు చూస్తూ ఉంటాడట. అలాంటి వాళ్ళని చూసేటప్పుడు ఈ భక్తుడు కూడా ఎప్పుడు పరమాత్మనే చూస్తూ ఉంటాడు కదా. ఆ దృష్టి ఒక్కసారి మారి ఇంకోవైపు వస్తే దేవుడు అనుకుంటాడట, వీడు ఎప్పుడు నన్నే చూస్తుంటాడే, నన్నే ధ్యానిస్తుంటాడే, ఎందుకు ఎటువైపు ప్రసరించింది తన దృష్టి అని ఆ పక్కకు చూస్తే అక్కడ మనం ఉండాలి. అంటే భగవద్భక్తుల యొక్క దృష్టి మన మీద ప్రసరిస్తే దేవుని దృష్టి కూడా మన మీద పడుతుంది. ఎందుకు? భగవంతుడు క్షణేపి యద్విరహ అతి దుస్సహ, ఒక క్షణకాలం పరమాత్మ వీడి ఎడబాటుని తట్టుకోలేట, తల తిప్పితే చాలు ఎందుకు అని తిరిగిపోతాట. అలాంటి భగవద్భక్తుని యొక్క అనుగ్రహం మన మీద పడాలి. చూడండి ఎంత అద్భుతమైన విషయాలు మనకి రామానుజులు తెలియచేస్తున్నారు. మన సంప్రదాయం చాలా విలక్షణమైన సంప్రదాయం. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒకరికొకరు కనపడితే భాగవతోత్తములు అని మనం పిలుస్తాం. అలాంటి భాగవతోత్తములు ఒకరికొకరు స్పర్ధ లేకుండా, అంటే వారితో వారికి వైరం లేకుండా ప్రేమ జనిస్తూ వాళ్ళకి నమస్కారం చేస్తాం. ఎందుకలా నమస్కారం చేస్తాం? వైష్ణవో వైష్ణవం దృష్ట్వా దండవత్ ప్రణమేత్ భువి. ఒక కర్రని వదిలేస్తే ఎలా కింద పడిపోతుందో అలా ఒకరినొకరు కనపడితే చాలు నమస్కారాలు చేసుకుంటారు. ఆ నమస్కారం ఎవరికి? తయోర్ మధ్యగతో విష్ణు శంఖచక్ర గదాధర. వారిద్దరి మధ్యన పరమాత్మ శంఖచక్రధారి ఎప్పుడూ వసిస్తూ ఉంటాడు. అందుకే ఇద్దరు భాగవతోత్తములు ఉన్న చోట వైకుంఠం నిలవై ఉంటుంది. అటువంటి భాగవతోత్తముల మధ్య ఆ నమస్కారాన్ని స్వీకరించేవాడు కూడా సర్వేశ్వరుడే. ఇలాంటి విలక్షణమైనటువంటి సంప్రదాయాన్ని మనకు అందించారు మన పెద్దలు. చూడండి ఎంత ప్రేమభావము. వైష్ణవం అనగానే కష్టమేం కాదండి, చాలా తేలిక. కానీ ఇదే చాలా కష్టం. దైవాన్ని ఎంత బాగా మనం భావిస్తామో భగవద్భక్తులను కూడా అంత బాగా చూడడం అనేది ఎంత కష్టం. మన గురువుని మనం ఎంత బాగా ప్రేమిస్తామో ఒక భాగవతోత్తముడు గనక వస్తే, అంటే భగవద్భక్తుడు గనక కనపడితే అతనికి ఏ రకమైనటువంటి ఆ ఇతరమైనటువంటి విషయాల మీద శ్రద్ధ లేనివాడైతే అలాంటి వాణ్ణి మన గురువు కంటే ఎక్కువగా ఆదరంగా చూడాలి అని మన సంప్రదాయం చెప్తుంది మన ఇంటికి వచ్చినప్పుడు. అలాంటి నిష్ఠ మనకి నేర్పుతుంది మన సంప్రదాయం. అందరినీ ప్రేమిస్తాం. ఎందుకు? అందరిలో పరమాత్మ ఉన్నాడు గనక. ఎవరిని ద్వేషించం. భగవద్భక్తులను అస్సలు ద్వేషించకూడదుటండి. అటువంటి గొప్ప సంప్రదాయంలో మనం ఉన్నందుకు చాలా చాలా భాగ్యవంతులం. ఇటువంటి సంప్రదాయాన్ని మనం బాగా మనస్సులో ఆకళింపు చేసుకోవాలంటే మంచి వినాలి, బాగా వినాలి. అయితే వినమన్నారు కదా అని ఎక్కడ పడితే అక్కడ సంప్రదాయం తెలియని వారి దగ్గరికి వెళ్ళి ఏవేవో వింటే మన మనస్సు చలించిపోతుంది. అందుకే కొంతమందితో సహవాసం కూడా చేయొద్దని చెప్పేశారు. ఎవరైతే విమర్శ చేస్తూ మన సంప్రదాయాన్నో భగవంతుణ్ణో విమర్శ చేసే వారి దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళతో వాదన కూడా చేయొద్దు. ఎందుకంటే వాడితో వాదన చేస్తూ కూర్చొని మన సమయాన్ని వృధా చేసుకోవడం అవసరం కాదు. మనం చక్కగా భజన చేసుకుందాం, పరమాత్మని భజిద్దాం. ఆయన గురించి ఎన్నో విషయాలు మనకి పెద్దలు చెప్పినవి ఉన్నాయి. వాటిని ఆలోఢనం చేసుకోవడం అంటే వాటిని తెలుసుకోవడానికే మనకి సమయం ఎంతో కావాలి. ఇక వీడితో వాడితో కూర్చుని వాదోపవాదాలు చేయటం అనేది మనకి సమయం కాదు. అయితే వాదోపవాదాలు చేయొచ్చును. పూర్వం అలా వాదాలు చేసి ఎదుటివారిని గెలిచేవారు, కానీ దానికి ఒక నియమం ఉండేది. ఎలా పడితే అలా అడ్డగోలు వాదన చేసేవారు కాదు. నియమ ప్రకారంగా మాట్లాడేవారు, ప్రమాణాన్ని అనుసరించి మాట్లాడేవారు, ప్రమాణాన్ని దాటి మాట్లాడేవారు కాదు. గ్రంథాలు కూడా ఎవడో రాసిన గ్రంథం కాదు, శాస్త్రమే ప్రమాణం. శాస్త్రం అంటే వేదం, అలాగే ఆ వేదాన్ని చెప్పే ఇతిహాసాలు, వీటిని ప్రమాణంగా చూస్తూ మాట్లాడాలి తప్ప వాటిని దాటి పూర్వం ఎవరు వచ్చేవారు కాదు. ఎక్కడైనా తాము చెప్పలేకపోతే ఇది కాదు అనేది నిర్ణయం చేసుకుంటే వారు తమ తప్పును తెలుసుకునేవారు, దానికి బద్ధులై సంప్రదాయం కూడా చక్కగా అవలంబిస్తూ మంచి మార్గంలోకి వచ్చేవారు. కానీ ఈ రోజుల్లో అలా ఉంటుందా? ఈ రోజుల్లో తాము నమ్మిందే జరగాలి, ఎదుటివాడికి కూడా అదే నూరిపోయాలి అనుకుంటారు తప్ప మంచిని గ్రహించాలి అని ఎవ్వరు అనుకోరు. ప్రమాణాన్ని అసలు అంగీకరించరు. అందువల్ల మన సంప్రదాయాన్ని మనం ఆశ్రయించుకున్న వాళ్ళం వాదాలకి మనం పోము. ఊరికే పోయి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇప్పుడున్నటువంటి వ్యక్తులంతా ఎలాంటి వారో మనందరికీ తెలుసును. అందువల్ల సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని దర్శన విరోధి అనేటువంటి ఒక చిన్న శీర్షికతో ఇదిగో మన దర్శనం ఇది, మీరు ఇలాంటివి చేయకండి అంటూ మనకు ఉపదేశించారు ఆచార్యులు రామానుజులు. ఓమస్మద్గురుభ్యో నమః.
విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య ఇతిరాజాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞైర్భాష్యకారాయ మంగళం. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. మంగళాశాసనపరైః మదాచార్యపురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.